యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని పైల్వాన్పుర గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఆంజనేయ స్వామి గుడిలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఏజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎలిమినేటి జంగారెడ్డి సౌజన్యంతో నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మాజీ ఎంపీటీసీ భాగ్యమ్మ, దుబ్బ మల్లేశం భక్తులు పాల్గొన్నారు. ఇక వచ్చిన భక్తులకు ఏజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్ని సౌకర్యాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
సార్
మాట్లాడినా మాట్లాడు. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు పైల్వాన్పురం గ్రామంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా అభిషేకాలు, శివలింగం అభిషేకం, నందికి అభిషేకాలు చేయడం ఫస్ట్ టైం. ఊరు దాదాపు నాకు తెలిసి వందేళ్ళు అవుతుంది అనుకుంటా అప్రాక్సిమేట్లీ. ఇప్పటివరకు ఈ పూజలన్నీ జరగలేదు. లాస్ట్ టైం రెడ్ల రేపటి పోయినప్పుడు అనిపించింది పక్క ఊరికి ఎన్ని రోజులు పోదాము సో అనిపించి ఆ రోజే అనుకున్నాం. వచ్చేసారి ఏదేమైనప్పటికీ గుడే కడదాం అనుకున్నాం. సరే, అది కొన్ని కారణాల వల్ల కట్టలేకపోయాను. ఈసారి ఈ రకంగా మేము దేవుడు మాకు అవకాశం కల్పించింది. దాని తర్వాత ఈరోజు మేము ఒకటే ఏమనుకుంటున్నామంటే ఈ రకంగా కాకుండా వచ్చే సంవత్సరానికి గుడి నిర్మించుకోవాలని మేము గట్టి దృఢ సంకల్పంతో ఈరోజు ఇది మొదలుపెట్టినాం. వచ్చే సంవత్సరానికి గుడిలోనే డైరెక్ట్ శివలింగం ప్రతిష్టాపన చేసి ప్రాణప్రతిష్ఠ చేసి అక్కడే పూజలు జరుపుకుంటామని చెప్పి
మాజీ ఎంపీటీసీ బద్దం భాగ్యమ్మ మల్లారెడ్డి పైల్వాన్పూర్. ఈరోజు మా ఆంజనేయ స్వామి గుడిలో శివరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. సీతారాం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరుగుతుంది. మొదటిసారిగా ఇక్కడ నంది శివలింగము, పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను తెచ్చి మొదటిసారిగా చేయడం జరుగుతుంది మా ఊర్లో ఆంజనేయ స్వామి గుళ్ళో. ఏజేఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాలు జరుగుతున్నవి. ఊరి ప్రజలందరూ పాల్గొని మంచిగా కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు.
సార్
జంగారెడ్డి
కనబడుతుంది.
జంగారెడ్డి గ్రామ ప్రజలకు చాలా సేవలు చేస్తున్నాడు. నేను ఒక కోరిక కోరుతున్నాను, ఈ ఊరికి కొంచెం శివాలయం కావాలి.
చెప్పండి.
తన ఆధ్వర్యంలో శివాలయం కట్టించగలరని కోరుకుంటున్నాను.
తొందర తొందరగా కట్టిస్తాను.
మళ్ళీ సంవత్సరం వరకు శివాలయం కట్టి అక్కడే కళ్యాణోత్సవం చేయాలని ఏజేఆర్ ఫౌండేషన్ జంగారెడ్డి గారిని నేను కోరుకుంటున్నాను.
Thank you. చెప్పండి.
గ్రామ
వాస్తవం కాబట్టి నా పేరు దుబ్బ మల్లేషు, నేను ఇక్కడ లోకలే. అయితే ఎప్పుడైతే మా గ్రామానికి చెయ్యాలని అనుకున్నామో గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము ఆలోచనలో ఉన్నాము. ఉన్నా అది ఇప్పటి వరకు సఫలితం కాకపోవటము మా అదృష్టము. ఇప్పుడు ఇది జరగడము జంగారెడ్డి ఆధ్వర్యంలో, నేను కూడా జంగారెడ్డి ఆధ్వర్యంలో ఈ విగ్రహాన్ని ఈ ఈసారి ముహూర్తం పెట్టి వచ్చేసారి దీన్ని పెద్ద ఎత్తున ఈ విగ్రహాన్ని కానీ లింగాన్ని కానీ లేకపోతే గుడిని కానీ అన్నీ కూడా నిర్మాణం చేసుకొని ఇక్కడ పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో మరి మరో మరో పురు అది పురుక్షేత్రం లెక్క పుణ్యక్షేత్రం లెక్క కలు చేసుకోవాలని మా ఉద్దేశము. ఈ ఇక్కడ గ్రామ ప్రజలు ఎక్కడ కూడా బయటికి ఎక్కడ పోకుండా ఇక్కడనే పుణ్యక్షేత్రం చేసుకోవాలని రాబోయే రోజుల్లో మేము దీన్ని దృఢ సంకల్పంతో పెద్ద ఎత్తున చేస్తామని ఇంతటితో నా ముగిస్తున్నాను. గ్రామ ప్రజలు అందరూ కూడా వచ్చే రాబోయే రోజుల్లో అందరూ కూడా దీనికి తోడుగా ఉండాలని అందరు సహకరించాలని.
సార్ సార్ సారా సారా సారా.
సారు మాత్రము నాకు ఈ పెద్ద దిక్కు, వయసులో చిన్నవాడైనా పెద్ద దిక్కు దొరికిండు. ఈ పెద్ద దిక్కు దొరికినందుకు అతనికి నేను కృతజ్ఞతగా ఉండి ఈ ఊరిని బాగు పెడతాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు.